اللهم لك صمت وبك آمنت وعليك توكلت وعلى رزقك أفطرت بسم الله وعلى بركة الله.
కార్యక్రమ అధ్యక్షులు, ఖమ్మం త్రీ టౌన్ పార్టీ కార్యదర్శి కమ్రేడ్ బుక్కే శ్రీనివాసరావు గారు, వేదికపై ఉన్న ప్రముఖ వైద్యులు డాక్టర్ ఎలమంచిలి రవీంద్రనాథ్ గారు, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ఎర్ర శ్రీకాంత్ గారు, జిల్లా సెక్రటరీ సభ్యులు ఎర్ర శ్రీనివాసరావు గారు, నాయకులు ఎంఏ జబ్బార్ గారు, ఎస్కే మేరా గారు, పార్టీ సీనియర్ నాయకులు బాబు గారు, 35వ డివిజన్ కార్పొరేటర్ వెంకట్రావు గారు, అట్లాగే కాసిం గారు, ఈ ఇఫ్తార్ విందులో పాల్గొంటున్నటువంటి ముస్లిం సోదరులందరికీ, ఇతర పెద్దలందరికీ ముందుగా నమస్కారం. రంజాన్ మాసం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మన దేశంలో గొప్ప సాంప్రదాయం ఉంది. అనేక మతాలు ఉన్నాయి, అనేక జాతులు, అనేక భాషలు, అనేక కులాలు, అనేక ప్రాంతీయ వైవిధ్యాలు అనేవి ఉన్నప్పటికీ ఒక మతం పండగ జరుపుకుంటుంటే మిగతా మతం వాళ్ళు వాళ్ళకి సంఘీభావంతో ఉండటం, వాళ్ళతో కలిసిపోవటం, అట్లా పరస్పరం అభినందించుకోవటం. అది హిందువుల పండగ అయినా ముస్లింలు, ముస్లింల పండగ అయినా హిందువులు, క్రిస్మస్ వచ్చిన మిగతా మతాల వాళ్ళు ఒక సోదర భావంతో ప్రతి మతం వాళ్ళు మిగతా మతం వాళ్ళని గౌరవించటం, వాళ్ళ భావాలని, వాళ్ళ మత విశ్వాసాలని గౌరవించేటువంటి ఒక గొప్ప సాంప్రదాయం మన దేశంలో ఉంది.
అదే భారతదేశం ఒక ప్రత్యేకత. కానీ ఇప్పుడు ఇటీవల కాలంలో క్రమక్రమంగా దానికి ప్రమాదం ఏర్పడతా ఉంది. మన జాతీయోద్యమంలో కూడా నిన్నే మనం మార్చి 23వ తారీఖు నాటి స్వాతంత్రం కోసం చాలామంది పోరాటం చేసి దాంట్లో భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ లాంటి గొప్ప దేశభక్తులు ఈ దేశం కోసం వాళ్ళు తమ అమూల్యమైన ప్రాణాలను ఇచ్చారు, ఉరికంబం ఎక్కారు. ఆ పోరాటంలో అందరూ పాల్గొన్నారు. హిందూ, ముస్లిం అనే తేడా లేకుండా ఈ దేశ ప్రజలందరూ కూడా, హిందువులైనా, ముస్లింలైనా, సిక్కులైనా, ఇతర బౌద్ధులైనా, జైనులైనా, అన్ని మతాలుగా అందరూ కూడా కలిసి దేశాన్ని బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా, వలస పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. దాంట్లో ముస్లింల పాత్ర కూడా గొప్ప గణనీయంగా ఉంది. చాలామంది ముస్లిం నాయకులు జాతీయోద్యమంలో పాల్గొన్నారు, జైలుకు పోయారు, లాఠీ దెబ్బలు తిన్నారు, ఉరికంబాలు ఎక్కారు. అన్ని మతాలతో పాటు ముస్లింలు కూడా తక్కువేం త్యాగం చేయలేదు, ఎవరికంటే తక్కువ కాదు దేశంలో. కాబట్టి ఈ దేశం ఎవరిదంటే అందరిది. మనం ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నాం బ్రిటిష్ వాడిని వెళ్ళగొట్టిన తర్వాత. రాజ్యాంగంలో అన్ని మతాలు, ఆ మనుషులంతా సమానమే. దీని ఒక మతం ఎక్కువ, ఒక మతం తక్కువ రాజ్యాంగం చెప్పలేదు. ఒక మనిషి ఎక్కువ, ఒక కులం ఎక్కువ, ఒక జాతి ఎక్కువ, ఇంకో జాతి తక్కువ అని ఎక్కడ రాజ్యాంగం చెప్పలే. అందరూ సమానమే అని చెప్పేసి రాజ్యాంగం చెప్పింది. అందరికీ సమాన హక్కుల అవకాశాలు కల్పించింది రాజ్యాంగం. ఇప్పుడు దానికి ప్రమాదం వచ్చి అందరూ సమానం కాదని చెప్పని వాళ్ళు దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. దేశం కోసం ఆలోచించని వాళ్ళు, దేశం కోసం త్యాగం చేయని వాళ్ళు, స్వాతంత్రం కోసం ఒక్కరోజు ఓ లాఠీ దెబ్బ తిన్న వాళ్ళు, ఒకరోజు జైలుకు పోని వాళ్ళు వాళ్ళ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. మేము దేశభక్తులు అంటున్నారు. దేశం కోసం ఆనాడు ఎవరు పోరాటం చేశారు? మహాత్మా గాంధీ పనిచేశాడు, జవహర్లాల్ నెహ్రూ పనిచేశాడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ పనిచేశాడు, లాలా లజపతి రాయ్ తమ ప్రాణాలను పోగొట్టుకున్నాడు, పుచ్చలపల్లి సుందరయ్య, చండ్ర రాజేశ్వరరావు లాంటి వాళ్ళు, ఇంకా మన జిల్లాలో, మన రాష్ట్రంలో అనేక మంది, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు పోరాటం చేసిన వాళ్ళల్లో. లాలా లజపతి రాయ్ కాదు, అబ్దుల్ కలాం ఆజాద్, ఆయన కూడా ఫ్రీడమ్ ఫైటరు. తర్వాత ప్రభుత్వం, నెహ్రూ ప్రభుత్వాన్ని విద్యాశాఖ మంత్రి ఉండి భారతదేశంలో విద్య అభివృద్ధి కోసం ఆయన అనేక రకాల సేవలు అందించాడు ఆయన. అందుకనే ఇక్కడ ఒక మతం తక్కువ ఎక్కువ అని అక్కడ లేదు. కానీ వాళ్ళు వచ్చిన వాళ్ళు దేశభక్తి పేరుతోటి ఈ దేశాన్ని ఒక మత రాజ్యంగా మార్చే ప్రయత్నం చేస్తారు. జాతీయవాదం పేరుతోటి, దేశభక్తి పేరుతోటి వాళ్ళ దేశం కోసం త్యాగం చేసిన పార్టీల్ని ఆనాడు కమ్యూనిస్టులు, కాంగ్రెస్, సోషలిస్టులు, భగత్ సింగ్ లాంటి విప్లవకారులు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి స్వతంత్ర సమరయోధులు వాళ్ళు త్యాగం చేశారు. కానీ ఆ భావజాలానికి భిన్నంగా ఉన్న వాళ్ళు ఆనాడు వీళ్ళందరూ దేశం కోసం పోరాడుతూ ఉంటే ఇలా అణిచివేస్తున్నటువంటి బ్రిటిష్ వాడికి సానుకూలంగా ఉన్న వాళ్ళు, అనుకూలంగా ఉన్న వాళ్ళు, కొన్ని చోట్ల వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకు ఉపయోగపడ్డ వాళ్ళు, ఆ భావజాలం సిద్ధాంతం ఉన్న వాళ్ళు ఇవాళ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. అధికారంలోకి వచ్చేసి మీరంతా దేశద్రోహులు, మేము మాత్రం దేశభక్తులు అని చెప్పి అంటా ఉన్నారు. ఈ దేశంలో ఇంకొక మతం ఉండటానికి లేదు, ఒకే మతం ఉండాలి, అది హిందువులు మాత్రమే ఉండాలి. మిగతా వాళ్ళు ఉండదలుచుకుంటే ఈ దేశంలో రెండో రకం పౌరులాగా ఉండాలి, సమాన హక్కుతో ఉండటానికి లేదు, మా దయదక్షిణపై ఆధారపడి ఉండాలని చెప్పేసి అలా శాసిస్తూ ఉన్నారు. అటువంటి నిబంధనలు పెడుతున్నారు. ఇదేంటని చెప్పంటే వాళ్ళ ప్రజల మధ్య ఉద్రిక్తలు రెచ్చగొట్టి ఎప్పుడో 500 ఏళ్ల క్రితము, 600 ఏళ్ల క్రితము జరిగిన వాటిని బయటికి తోమి వాళ్ళు తీసుకొచ్చి ఆ మసీదు కింద గుడి ఉందని ఇవన్నీ వివాదాలు కూడా లేని వివాదాలను తీసుకొచ్చి ఎప్పుడో గొడవ జరిగితే, ఎప్పుడో ముత్తాతలు ముత్తాతకు ముత్తాత నాడు గొడవ అయితే ఇప్పుడు కొట్టుకున్నట్టుగా ఉంటుంది. అది మీ ముత్తాత ఎప్పుడో మా తాత మా తాతను కొట్టిండని చెప్పేసి ఈరోజు గొడవ పడితే దానికి అర్థం ఉండదు. ఎప్పుడో జరిగిన గుళ్ళు మసీదులు ఏం తెలియదు, అన్ని జరిగి ఉండవు చరిత్రలో. ఇప్పుడు ఉన్న వాళ్ళ మీద ద్వేషం పెంచి, కసి పెంచి, కోపం పెంచి వాళ్ళ వివాదాలు సృష్టించడం చాలా ఏమాత్రం దేశానికి శ్రేయస్కరం కాదు. అందుకే దీన్ని తీవ్రంగా ఈ దేశంలో అలాంటి ఆటలు సాగనివ్వం. ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు సెక్యులరిజాన్ని కోరుకునే వాళ్ళు, సెక్యులరిజం అంటే అన్ని మతాలు అనేక రకాల భిన్నమైన భావాలు ఉన్నటువంటి విశ్వాసాలను అందరూ కూడా కలిసి జీవించడం సెక్యులరిజం అంటే. దాన్ని కాపాడటం కోసం ఇలా అందరూ ప్రయత్నం చేస్తాము. దాంట్లో ముఖ్యంగా మార్క్సిస్ట్ పార్టీ మొదటి నుంచి కూడా ఈ దేశంలో మైనార్టీల యొక్క హక్కుల కోసం, మైనార్టీల సంక్షేమం కోసం, మైనార్టీల పైన దాడులు చేసినప్పుడు, వాళ్ళ మీద దమనకాండ జరుగుతున్నప్పుడు వాటిని వ్యతిరేకిస్తూ వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళు కమ్యూనిస్టులు. దాంట్లో ప్రత్యేకించి సిపిఎం పార్టీ ఎప్పుడు అండగా ఉంది, భవిష్యత్తులో కూడా అటువంటిది ఉంటుంది. కాబట్టి ముస్లిం సోదరులందరికీ కూడా కమ్యూనిస్టులు ఎప్పుడు అండగా ఉంటారు, ప్రత్యేకించి సిపిఎం పార్టీ అండగా ఉన్నది గతంలో, భవిష్యత్తులో అట్లా ఉంటుందని తెలియజేసుకుంటూ మా ఆలోచన, సిపిఎం ఆలోచన అందరం కలిసిమెలిసి ఉండాలి. హిందూ ముస్లిం అంతా ఒకటే. మతం అనేది వ్యక్తిగతమైంది. ఎవరు నమ్మిన వాళ్ళు నమ్మిన దేవుణ్ణి, మతాన్ని, చర్చిని, లేకపోతే దేవాలయాన్ని, మసీదుని వాళ్ళు నమ్మటం అనేది వ్యక్తిగత విశ్వాసం తప్ప దాన్ని పరిపాలనలోకి, రాజకీయాల్లోకి తీసుకురావడం తప్పు. అట్లా తీసుకొచ్చి రాజకీయం చేయడం ద్వారా దేశాన్ని ఇచ్చిన చేసే చర్యలు కాబట్టి అలాంటి ఇచ్చిన చర్యలకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీగా, మార్క్సిస్ట్ పార్టీగా మేము పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరి మరొకసారి మా పార్టీ తరపున, ఖమ్మం నగర కమిటీ తరపున, పార్టీ జిల్లా కమిటీ తరపున మీ అందరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
అందరికీ ముందుగా రంజాన్ మాసం శుభాకాంక్షలు. రంజాన్ అంటే సోదర భావానికి, సౌభాతృత్వానికి నిదర్శనం. ఈ రోజున మీరందరూ ఇక్కడికి మన సిపిఎం పార్టీ ఆర్గనైజ్ చేసిన ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మీకు అందరికీ స్వాగతం అండ్ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ప్రభుత్వం ఎక్కడైనా ఇంత తేడా వచ్చినా కానీ మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రజలందరినీ ఒకే రకమైన బట్టలు, ఒకే రకమైన తిండి, ఒకే రకమైన భాష మాట్లాడాలని చెప్పి దేశం అంతా కూడా ఒకే దేశం అన్న దాన్ని ప్రమోట్ చేస్తూ ఉంది. మీరందరూ కూడా దాన్ని ఈ రోజున గుర్తించాల్సింది ఉంది. అనేక చోట్ల ఈ రోజున రంజాన్ మాసానికి మసీదుకి సున్నం వేసుకోవడానికి కూడా ఈ రోజున అభ్యంతరం తెలియజేసిన పరిస్థితి ఉంది. ఇదందరూ మీరు గమనంలో ఉంచుకొని మీకు ముందు ముందు మరింత జాగ్రత్తగా మత విద్వేషాలకి దూరంగా మీరు అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
మన పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఎర్రా శ్రీకాంత్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు సిపిఎం త్రీ టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఇఫ్తార్ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతున్నది. మీ అందరికీ తెలుసు, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అన్ని రకాల పండగల్లో కూడా జోక్యం చేసుకొని అందరి యొక్క సంక్షేమము, క్షేమము అంతా కూడా బాగుండాలని చెప్పి సిపిఎం పార్టీ కోరుకుంటున్నది. ఇవాళ వచ్చే ప్రమాదాలు ఏవైతున్నాయో దేశంలో మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ప్రమాదాలన్నింటినీ కూడా వెనక్కి కొట్టడం కోసం ప్రజల మధ్యన ఐక్యత పట్టరావడం అనేది చాలా కీలకమైన అంశంగా సిపిఎం పార్టీ భావిస్తున్నది. ఈ ఐక్యత పట్టరావడం కోసం సిపిఎం పార్టీ ఎన్ని త్యాగాలు చేసిందో మీ అందరికీ తెలుసు. యూపీఏ 1 గవర్నమెంట్ ఏదైతే ఉందో అది సిపిఎం పార్టీ మీద ఆధారపడి, వామపక్షాల మీద ఆధారపడి ఉన్నది. ఆ రోజు 62 ఎంపీ స్థానాలు సిపిఎం పార్టీకి ఉన్నాయి. 62 ఎంపీ స్థానాలు ఆ రోజు సిపిఎం పార్టీ బీజేపీ రావద్దని చెప్పి కాంగ్రెస్ సపోర్ట్ చేసి నిలబెట్టిన పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకనంటే ఇవాళ బీజేపీ అధికారంలోకి వస్తే ఎంత ప్రమాదం జరుగుతుందో 10 సంవత్సరాలు బట్టి మనం చూస్తున్నాం. ఈ ప్రమాదం ఉంటుందని చెప్పి గత అనేక సంవత్సరాల బట్టి సిపిఎం పార్టీ చెప్తున్నది. ఆ ప్రమాదాన్ని అందరూ ఒకే రకంగా గుర్తించట్లేదు. కానీ సిపిఎం పార్టీ నష్టం జరిగినా, కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా దాన్ని కట్టుబడి ఇవాళ ఈ పని, ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నది. మీ అందరికీ తెలుసు, మదురైలో ఈ నెల ఏప్రిల్ 2 నుంచి 6 దాకా మా ఆల్ ఇండియా మహాసభలు జరగబోతున్నాయి. ఆల్ ఇండియా మహాసభల్లో కూడా ఈ దేశంలో ఉన్న లౌకికవాదుల్ని, మత సామరస్యాన్ని కోరుకునే వాళ్ళని అందరినీ కూడా విశాల ప్రతిపాదిక మీద విశాల ప్రతిపాదిక మీద అందరినీ కలుపుకొని ఈ దేశంలో ఈ ప్రమాదాన్ని, మతోన్మాదాన్ని ఎనుగ్గొట్టాలి అని చెప్పి సిపిఎం పార్టీ భావించింది. అదే రాజకీయ ముసాయిదాలో కూడా ఇది బహిరంగంగానే, రాజకీయ ముసాయిదా బహిరంగంగానే సిపిఎం పార్టీ విడుదల చేసింది. ఆ బహిరంగ ఆ ముసాయిదాలో కూడా అన్ని విషయాలు ఉన్నాయి, మీ అందరికి తెలుసు. కాబట్టి ఇట్లా సిపిఎం పార్టీ కార్యక్రమాలని తీసుకుపోవడం కోసం కృషి చేస్తున్నది. అట్లా మీరు అందరూ కూడా సహకరిస్తున్నారు. భవిష్యత్తులో కూడా మన రంజాన్ సందర్భంగా కానీ, లేదు ఇతర పండుగల సందర్భంలో కానీ, మీ అందరూ తెలుసు, మన ఏది వినాయక చవితి సందర్భంలో కూడా అవాజ్ ఆధ్వర్యంలో గత 10-15 సంవత్సరాల బట్టి ఇక్కడ అందరికీ మన వాటరు అవాజ్ కమిటీ, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వాటరు మన గాంధీ చౌక్లో, కాలువొడ్లో కూడా పోస్తున్న పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. ఇట్లా అనేక కార్యక్రమాల్లో, అనేక పండుగల్లో, ఈ పండుగల్లో జోక్యం చేసుకొని కొంతమంది కొంత రెచ్చగొడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అందుకోసం దీన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఈ రకంగా ఇదే కాదు, అన్ని భావజాలాల్లో ఇన్వాల్వ్ అయ్యి లాస్ట్కి తప్పుడు పద్ధతుల్లో కూడా సినిమాలలో కూడా చూపిస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. కాబట్టి వీటన్నిటిని మనం వ్యతిరేకించాల్సిన అవసరం. దాంట్లో భాగంగానే మా చేతనైన మరి కొన్ని కార్యక్రమాలు నిర్వహించాలని, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పి భవిష్యత్తులో కోరుకుంటూ ఈ అవకాశం కల్పించి మీ అందరి ధన్యవాదాలు చెప్తూ సెలవు.